మాజీ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు డెబ్బైవ జన్మదినం సందర్భంగా ముస్తాబాద్ మండల కేంద్రంలోని తెలంగాణ తల్లి విగ్రహం ఎదుట బీఆర్ఎస్ మండల అధ్యక్షుడు సురేందర్రావు ఆధ్వర్యంలో కేక్ కట్ చేశారు. అంతకు ముందుగా స్థానిక శివకేశవ ఆలయంలో తమ నేత ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటూ పూజలు నిర్వహించారు. ఉద్యమ నేతగా రాష్ట్రాన్ని సాధించిన తమ నేత ఆరోగ్యం బాగుండాలని కోరుకుంటూ ప్రజలు ఆశీర్వాదం ఉన్నంత వరకు ప్రజాసేవలో ముందుంటారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ శరత్రావు, అంజిరెడ్డి, సురేందర్రావు, విజయ, రామారావు, బాల బాలయ్య, నరసింహారెడ్డి, జానాబాయ్, సుమతి, మంజుల, రేణుక, మనోహర్ తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ రావడానికి పూర్తి బాధ్యత తీసుకున్నటువంటి వ్యక్తి గౌరవనీయులు ఉద్యమ నేత, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి గౌరవనీయులు పెద్దలు కేసీఆర్ గారి జన్మదిన సందర్భంగా మేము ముస్తాబాద్ మండలంలోని టీఆర్ఎస్ కుటుంబ సభ్యులు అందరం కలిసి ఈఆర్ వారి జన్మదినాన్ని వారి జన్మదినాన్ని చాలా సంతోషకరంగా జరుపుకుంటున్నాం. ఇప్పుడే అందరం కలిసి ముస్తాబాద్ పట్టణంలోని శివకేశవ ఆలయంలో వారు ఎప్పుడు సంపూర్ణ ఆరోగ్యంగా ఉండాలని పూజలు చేయడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు ఈ యొక్క బస్టాండ్ ప్రాంతంలో మా టౌన్ ప్రెసిడెంట్, మండల ప్రెసిడెంట్ వాళ్ళ ఆధ్వర్యంలో ఇవాళ కేసీఆర్ గారి జన్మదిన వేడుకలు అందరం కలిసి జరుపుకుంటున్నాం. చాలా సంతోషం. వారు తెలంగాణ గడ్డ ఉన్నంత వరకు, తెలంగాణ భారతదేశంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడింది అంటే కారణం ఇవాళ కేసీఆర్ గారు. ఇవాళ ఓటములు గెలుపులు కొద్ది పర్సంటేజ్లో అవి సహజం, కానీ వారు చేసిన పనులు ఇవాళ తెలంగాణ ఉద్యమం నిజం, తెలంగాణ రాష్ట్రం నిజం ఎప్పుడైతే కేసీఆర్ గారు కూడా అంతే నిజం. తెలంగాణ రాష్ట్రం ఉన్నదంటే కేసీఆర్ గారు ఉంటేనే తెలంగాణ రాష్ట్రం ఉన్న ప్రజలందరికీ కూడా తెలుసు. కాబట్టి మేమందరం కలిసి వారి జన్మదినం ఇలా బ్రహ్మాండంగా చేసుకుంటున్నాం. ఇవాళ మరొకసారి మా ముస్తాబాద్ మండల ప్రజల తరఫున, ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధుల తరఫున, పార్టీ కుటుంబ సభ్యుల తరఫున, అందరి తరఫున కేసీఆర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మా పార్టీ కుటుంబ సభ్యులందరూ, మహిళా సోదరిమణులు, పాత్రికేయ మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు.